Hello listeners, welcome to script Telugu podcast. నా పేరు విజయపల్ల. ఎప్పటి నుంచో నేను కవర్ చేద్దాం అనుకున్న ఒక టాపిక్ స్కామ్స్, స్టాక్ మార్కెట్లో జరిగే స్కామ్స్ గురించి. ఇటీవల రీసెంట్గా మనం చాలా స్కామ్స్ చూస్తున్నాము. వాటిల్లో ఒకటి మేజర్గా జరిగేది, అందరూ వినేది ఆర్ చూసేది ఆర్ తెలుసుకోలేనిది, ఇది స్కామ్ రా బాబు అని తెలుసుకోలేనిది ఏంటంటే వాట్సాప్లో జరిగే స్కామ్స్. ఏంటి వాట్సాప్లో కూడా స్కామ్స్ జరుగుతున్నాయి అంటే, ఎస్, వాట్సాప్లో ఈ స్టాక్ మార్కెట్ స్కామ్స్ ఎలా జరుగుతాయి అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ బై స్టెప్. దీన్ని మీరు ఎలా అవాయిడ్ చేసుకోవాలో, మీ ఫ్రెండ్స్కి ఎలా చెప్పాలో అనేది మీరు చూసుకోండి. ఓకే, సో బేసిక్గా స్టాక్ మార్కెట్ అంటే మనందరికీ తెలుసు. మీరు ఏదైనా డబ్బు పెడితే ఒక స్టాక్లోనో ఒక షేర్లోనో అది పెరగడం తగ్గడం జరుగుతుంది. బేసిక్గా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి చాలా చాలా యాప్స్ ఉన్నాయి కదా, మనందరికీ తెలిసిందే అది. సో మీరు ఏదైనా సెబీ కానీ లేకపోతే గవర్నమెంట్ పబ్లిష్ చేసిన యాప్స్లో కానీ అప్రూవ్ చేసిన యాప్స్లో కానీ మీరు డబ్బులు పెట్టి మీరు డైరెక్ట్గా స్టాక్లోను దాంట్లో కొనుక్కుంటే అది ఒక పద్ధతి, బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు మనం జనరల్గా మనకి అంత నాలెడ్జ్ లేదు కనుక ఫైనాన్షియల్ దాంట్లో మనం ఏం చేస్తామంటే ఎవరైనా సజెస్ట్ చేసిన స్టాకుల్లో పెట్టడం అనేది చాలా చాలా మటుకు మనకు తెలుసు. అలా చూసాం చేయడం పాస్ట్లో గట్టాను. అది ఎలా ఉంటుంది ఏంటనేది ఏంటంటే అవతల వాడు చెప్పిన అడ్వైస్ బట్టి మనం ఫాలో అవుతున్నాం ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఈ వాట్సాప్లు ఇవన్నీ పెరిగిన తర్వాత, టెలిగ్రామ్స్ ఇవన్నీ పెరిగిన తర్వాత జనరల్గా ఎలా స్టార్ట్ అవుతుందంటే మనం ఒక 10-20 గ్రూపుల్లో ఉంటాం. ఫ్యామిలీ గ్రూప్ అయినా అవ్వచ్చు, లేకపోతే మీ స్పోర్ట్స్, మీ ఫ్రెండ్స్, ఇలాంటి 100 గ్రూపుల్లో ఎక్కువ మంది మీ కమ్యూనిటీలో ఉండే గ్రూప్స్ ఇలా ఉంటాయి కదా. ఇలాంటి గ్రూపుల్లో ఉన్నప్పుడు ఎవడో ఒక పోస్ట్ పెడతాడు, ఇగో మీరు స్టాక్ మార్కెట్ ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మేము మంచి మంచి స్టాక్స్ చెప్తాము, మేము చెప్పిన ఒక స్టాక్ ఏమో $4 నుంచి $50 అయిపోయింది, లేకపోతే 4 రూపీస్ నుంచి 400 రూపీస్ అయిపోయిందని చెప్పి ఏవో కబుర్లు చెప్తాడు వాడు. మనం పర్లేదులే గ్రూపే కదా, ఎలాగో ఫ్రీగానే జాయిన్ అవుతాం, let's see అసలు జాయిన్ చెప్పి జాయిన్ అవుతారు ఫస్ట్. సో ఇలా జాయిన్ అయిన తర్వాత గ్రూపుల్లో జనాలు అక్కడ కొంతమంది ఆ గ్రూప్లో 20-30 మంది ఉంటారు, అందుకని ఎక్కువ ఉండరు ఒక గ్రూప్కి. సో ఆ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఈ గ్రూప్లో 10 మంది వావ్ ఈ స్టాక్ పెట్టాను నేను, పెట్టిన తర్వాత బాగా పెరిగిపోయింది అని చెప్పి వాళ్ళు వాళ్ళ స్క్రీన్ షాట్లు ఇవన్నీ పెడుతూ ఉంటారు. అబ్బాయి వీళ్ళు ఎవరో బాగానే చెప్తున్నారు, మనం చెక్ చేస్తాం వెళ్ళి ఈ స్టాక్ నిజంగా పెరిగిందా అని. చూస్తే నిజంగానే పెరుగుతుంది, అది 4 నుంచి 6 ఎంత అవడం ఎంత జరుగుతుంది, 4 రూపీస్ నుంచి 6 రూపీస్. అరే బాగానే ఉందిరే, ఈడెవడో వాడు ఎంత పెట్టాడని చెప్తాడంటే వాడు స్క్రీన్ షాట్ పెడతాడు మీకు, వాడు 10,000 షేర్లు కొన్నాడు అంటే వాడికి $2 పెరిగింది అనుకోండి, అంటే $20,000 వాడికి పెరిగింది వాడి షేర్. సో మనకి అది ఒరే ఇదేదో బాగుంది కదరా, వెంటనే వెంటనే డబ్బులు వస్తున్నాయి, తక్కువది ఎక్కువ అవుతుంది, let's see మనం కూడా ఎంతో కొంత పెడదాము అని ఆలోచిస్తాం. కానీ మళ్ళీ మనకి ఒక గట్ చెప్తుంటుంది, అరే ఇది ఏదో కొంచెం తేడాగా ఉందిరా, too good to be true, అసలు నమ్మచ్చా ఇది అన్నట్టు. కానీ మనం ఏంటంటే జనాలు 10 మంది పెట్టేసరికి 10 మంది డబ్బు చేసుకుంటూ ఉంటే మనం ఎందుకు చేసుకోకూడదు అనేది ఒక హ్యూమన్ సైకాలజీ బేసిక్గా అందులో. సో మనం కూడా పెట్టడానికి ప్రయత్నిస్తాం. వాడు ఏమంటాడంటే పెట్టబోయే ముందు వాడు స్క్రీన్ షాట్ పెడతాడు, ఇగో మాది ఒక అప్రూవ్డ్ కంపెనీ, మాకు వెబ్సైట్ ఉంది, ఈ వెబ్సైట్లో ఇతను ఉన్నాడు, ఇతను మనకి ఫైనాన్షియల్ అడ్వైజరు, ఇతను పెద్ద పెద్ద బ్యాంక్స్కి అడ్వైస్ ఇస్తూ ఉంటాడు, అతని స్క్రీన్ షాట్లు, అతను ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవన్నీ మనకి పెడుతూ ఉంటే ఏదో లీగల్గానే ఉంది, వీళ్ళు కూడా లెజిట్లో ఉన్నారు కదా అని చెప్పి మనం సరే అని నమ్ముతాం.
ఫస్ట్ నువ్వు ఎందుకు జాయిన్ అయ్యావో మర్చిపోయావు, ఏదో ట్రై చేద్దాంలే చూద్దాంలే అసలు ఇలా హంగామా ఏంటో అని అనుకుంటున్నావు. కానీ ఒకసారి దూరిన తర్వాత నీ మెంటాలిటీ అంతా మారిపోయింది. ఇప్పుడు సరేలే ట్రై చేద్దాం అని అనుకుంటావు. ఇప్పుడు వాడేమంటాడంటే, సరే నువ్వు 100 షేర్లు కొను, నువ్వు 100 షేర్లు ఈ ప్రైస్కి కొను, పలానా టైంకి నేను చెప్తాను, అందరూ కలిసి ఒకేసారి కొనాలి అని చెప్పి వాడు టార్గెట్ పెడతాడు. నీకు వాడితో మెసేజ్ పెడతావు, నాకు నువ్వు మీరు ఏమవుతుంది స్టాక్ పడిపోతే ఏంటి, మన 100 షేర్లు కొనమంటున్నావు నువ్వు, నీ మాట వినుకుంటే పడిపోతే ఏంటంటే పడదు, ఎందుకంటే మా టీం అంతా దీన్ని చాలా రీసెర్చ్ చేసింది, మేము డైరెక్ట్గా కంపెనీతో మాట్లాడుతున్నాము, ఇన్ కేసు అది పావలా పడిపోయినా సరే నేను నీ డబ్బులు నీకు తిరిగి ఇచ్చేస్తాను, మేము అలా ప్రీవియస్ రికార్డులు మాకు అలా ఉన్నాయి, మేము ఎప్పుడు కూడా డబ్బులు ఎవరివి ఉంచుకోము, నువ్వు కొన్న తర్వాత మాకు స్క్రీన్ షాట్ పెట్టు, నేను నీ ఎంత పెట్టి కొన్నావో నువ్వు, ఇన్ కేసు ఎంత పడిందో నువ్వు బయటకు వచ్చేద్దాం అనుకుంటే డబ్బుల్ని తిరిగి ఇచ్చేస్తాను అంటాడు వాడు. Which is బాగానే ఉంది కదా డీలు, పెరిగితే మనకి వచ్చేస్తే డబ్బులు, పెరగకపోతే వాడు ఇచ్చేస్తాను అంటున్నాడు. కంపెనీ కూడా ఉంది, వెబ్సైట్ ఉంది, ఫోన్ నెంబర్ ఉంది, వాడి ఫోటోలు ఉన్నాయి, అంత బాగానే ఉంది కదా, జెన్యున్గానే ఉంది, ఇదేదో నమ్మచ్చు అని చెప్పి నువ్వు 100 షేర్లు కొంటావు. 100 షేర్లు కొన్నాక అవతల వాడెవడో 1000 షేర్లు కొంటాడు, వాడేమో పెద్ద స్క్రీన్ పెద్ద పెడతాడు. ఈ లోపల స్టాక్ ఏమో ఒక 10% ముందుకు వెళ్తుంది, ఎందుకంటే మీరు అందరూ కలిసి కొంటున్నారు, నీవో గ్రూపు, కానీ అక్కడ ఇంకో 100 గ్రూపులు ఉండొచ్చు. అలాగా వీళ్ళందరినీ పోగేశాడు వాడు, అందరూ కలిసి ఒకటే కొంటుంటే ఏమవుతుంది, అది ఒక పర్సెంటేజ్ 10% పెరుగుతూ ఉంటుంది ఈ పెన్నీ స్టాక్లో. ఇలా పెరిగింది ఏమైంది నువ్వు అనుకుంటారే 100 కొన్నాను నేను అనవసరంగా 500 కొనాల్సింది, ఇంకొంచెం పెరుగుతుంది కదా అంట. ఈ లోపల వాడు మెసేజ్ పెడతాడు, ఏమని, నువ్వు 100 కొన్నావు, నువ్వు 500 కొని ఉంటే నీకు ఇంత పెరిగేది చూసావా, అవతల వాడు 1000 కొన్నాడు, why don't you put more money అంటాడు వాడు. సరే నువ్వేం చేస్తావు, వేరే నీ ఆల్రెడీ ఉన్న దాంట్లో తీసుకొచ్చి లేకపోతే అప్పు చేసావు, నువ్వు 500 షేర్లు కొంటావు. వాడేమంటాడు, అప్పుడప్పుడే కొనకు, నేను చెప్తాను నీకు ఎప్పుడు కొనాలో, ఈ రోజుకి ఇలా వదిలేసే అంటాడు. సరే అని వదిలేస్తావు. నెక్స్ట్ డే మార్నింగ్ వస్తుంది, కరెక్ట్గా బెల్ రింగ్ అవుతుంది, మార్కెట్ ఓపెన్ అవుతుంది. వాడు అంటాడు, ఓకే మనం ఇంకో అరగంటలో 500 ఎన్ని షేర్లు కొంటారో అన్ని షేర్లు కొనండి, ఎందుకంటే ఇది స్కై రాకెట్కి వెళ్ళిపోతుంది, నెక్స్ట్ దీన్ని ఆపేవాడు లేడు, మీరు అందరూ ఎంతో రిచ్ అయిపోతున్నారు, కమాన్ అని చెప్పేసి అంటే అరగంటలో మీరు అందరూ రెడీగా ఉంటారు డబ్బులు పట్టుకుని కొనేయడానికి. సరే అని చెప్తారు, కొంటారు. ఫట్ మనం మళ్ళీ పైకి వెళ్తుంది అది, ఎందుకంటే మీరు అందరూ కలిసి కొన్నారు. నేను చెప్పాను కదా, మీతో పాటు ఇంకో 10 10 20 గ్రూప్లో 100 గ్రూప్లో అయినా ఉండొచ్చు. మీరు అందరూ కొనడం వల్ల ఇంకో 10% పెరిగింది. అప్పుడు వాడు వస్తాడు మళ్ళీ బ్యాక్కి ఇండివిజువల్గా మెసేజ్ చేసుకుంటూ, భయ్యా నువ్వు 500 కొన్నావు, వాడెవడో చూడు 1000 పైన పెట్టాడు, వాడికి ఇప్పుడు బాగా వచ్చింది, ఇంకొక వారం రోజుల్లో నేను చెప్తున్నాను కదా ఈ స్టాక్ ఇక్కడ ఉండదు, ఇది ఇప్పుడు చూసా కదా నువ్వు లాస్ట్ 2 రోజులు ఎలా పెరిగిందో, నెక్స్ట్ డే అంటే రేపటికి నుంచి ఇంక ఇది మామూలుగా పరిగెట్టదు, నీకు ఎంత డబ్బు ఉందో అంత డబ్బు తీసుకొచ్చి ఇందులో పెట్టుకో, నేను లక్షాధికారి చేసేస్తాను, నేను కోటీశ్వరుని చేసేస్తాను, మామూలుగా ఉండదు, ఇక్కడి నుంచి నీ జీవితం మారిపోతుంది, కమాన్ అని చెప్పేసి అందరినీ మోటివేట్ చేస్తాడు గ్రూప్లో. జనాలందరూ కూడా ఎస్ నేను వేరే చోట నుంచి తీసుకొస్తున్నాను, నేను నా లోన్స్ని తీసేసి ఇందులోంచి పెడుతున్నాను, నేను పర్సనల్ లోన్ కూడా తీసుకున్నాను దీనికోసం పెట్టేస్తున్నాను అని చెప్పి వాళ్ళ స్క్రీన్ షాట్లు అవన్నీ పెడుతూ ఉంటారు. ఒక చెప్పాను కదా ఇందాక మెంటాలిటీ బేసిక్గా ఒకరు కనుక సక్సెస్ అవుతూ ఉంటే మనకు డబ్బుల విషయంలో ఇలా అవుతే ఎలాగాని. సో ఆ విషయానికి వస్తే మనము ఎక్స్ట్రా అప్పు చేసినది ఇచ్చి డబ్బు తీసుకొచ్చి మళ్ళీ ఇంకా ఎక్కువ షేర్లు కొనడానికి ప్రయత్నిస్తాం. సో వాడు థర్డ్ డే అయ్యింది. థర్డ్ డే వచ్చిన తర్వాత స్టాక్ మళ్ళీ పైకి వెళ్తాం. ఇప్పుడు నువ్వు వాడు అంటాడు 10 అయ్యింది కదా టైము, ఇప్పుడు 10:15కి మన అందరం కలిసి ఒకేసారి ఈ పర్టికులర్ అమౌంట్ లిమిట్ ప్రైస్కి కొనాలి, కమాన్ రెడీ గైస్ అంటాడు. అందరూ రెడీ అయిపోతారు, కొనేస్తారు. అందరూ కొనేసిన తర్వాత ఏమంటాడంటే వాడు, గైస్ ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే, ఇంకా దీనికి 20 to 50% వెళ్ళే ఛాన్స్ ఉంది. అంటే మీరు పెట్టిన $4 4 రూపాయలు ఇక్కడి నుంచి 20-25 రూపాయలు అయ్యే అవకాశం ఉంది. సో మీరు ఈ అవకాశాన్ని వదులుకోకండి, ఇంకా ఎంత కావాలంటే అంత పెట్టి కొనుక్కోండి, నా మాట వినండి అంటూ వాడు ఓ స్పీచ్లు, మోటివేషన్లు, మెసేజ్లు పటపట పెద్ద పెద్ద పెట్టేస్తూ ఉంటాడు. మనకి ఒక 2 రూపాయలు పెరిగింది కదా అని ఆలోచిస్తూ ఉంటాం. ఈ లోపున మనం ఏంటంటే 100, 200, 300 షేర్లు కొన్న వాళ్ళందరూ కూడా సరే వీడు ఏదో చెప్తున్నాడు, ఇప్పటివరకు చెప్పిందంతా అయ్యింది కదా పెడదామే అని చెప్పి ఫోర్త్ డేకి వచ్చేసరికి ఇంకా ఎక్కువ పెడతారు. పెట్టిన తర్వాత ఏమవుతుందంటే రాత్రికి అంటే మార్కెట్ అంతా క్లోజ్ అయిపోయాక నువ్వు డబ్బులు తీయలేవు బయటికి. అప్పుడు next day morning market open అయ్యే టైంకి ఈ స్టాక్ ఏదైతే నువ్వు చూసావో అది 95% పడిపోతుంది. దీన్ని రిగ్గింగ్ బేసిక్గా వాడు ఇన్ఫ్లేట్ చేసాడు. మీ అందరూ 100 మంది 100 గ్రూపుల్లోంచి 10 మంది అలా వేసి కలిపి ఒక పెన్నీ స్టాక్, నువ్వు ఎప్పుడు పేరు ఊరు వినని కానీ ఒక పెన్నీ స్టాక్ని వాడు ఇన్ఫ్లేట్ చేసి నీకు చూపించిన తర్వాత వాడు ఆ స్టాక్ పడిపోయాక వాడు నీతో ఒక మెసేజ్ పెడతాడు, నువ్వు షాక్ అవుతావు బేసిక్గా లేవగానే, ఇదేంట్రా ఇలా పడిపోయింది ఇది అని. నువ్వు మార్కెట్ అయిపోయాక తీసేద్దాం అనుకుంటావు, ఇంకెందుకు తీసినా 90% పోయింది ఆల్రెడీ నువ్వు పెట్టిన దాంట్లో, 10% తీసినా వాడు తీయపోయినా అంటే బ్రోకరేజ్ ఫీ బొక్క. అప్పుడు వాడికి మెసేజ్ పెడతావు, అరే ఏంట్రా ఇలా అయ్యింది అంటే వాడు అంటాడు, ఓ పని చెయ్యి, ఇది అమ్మేసేయి, నీకు డబ్బులు నేను ఇస్తాను కదా, ఈ స్క్రీన్ షాట్ నాకు పెట్టు అంటాడు. ఇప్పటికీ నువ్వు నమ్ముతున్నావు వాడిని, ఏంటి వాడు స్క్రీన్ షాట్ పెడితే నీ డబ్బులు ఇచ్చేస్తాడేమో అని. సరే అని చెప్పి నువ్వు అమ్మేసిన స్క్రీన్ షాట్ వాడికి పెడతావు. సో నువ్వు కొన్న స్క్రీన్ షాట్లు పెట్టావు, ఇప్పుడు అమ్మేసిన స్క్రీన్ షాట్లు పెట్టావు. ఇప్పుడు వాడు అంటాడు, సరే నేను మా కంపెనీతో మాట్లాడుతున్నాను, నేను దీని గురించి, ఇది ఇలా జరిగింది అనుకో, ఇది వన్ ఆఫ్ ఏ కేసు, ఎందుకంటే మాకు జనరల్గా ఇలాంటిది జరగదు, బట్ ఆ కంపెనీ ఏదైతే ఉందో అది గవర్నమెంట్తో గొడవ పడినట్టుంది, అందుకని వాళ్ళు గవర్నమెంట్ న్యూస్ రావడం వల్ల ఇలా అయ్యింది, so don't worry, we're trying, we're fighting, ఈ స్టాక్ మళ్ళీ లేస్తుంది, don't worry అది ఇది అని చెప్పి నీకు ఓ సూతింగ్గా మాట్లాడతాడు. కానీ ఇప్పటికీ నీ గట్ చెప్తోంది, అరే మనం ఎరుపప్పు అయిపోయాం ఇక్కడ ఆల్రెడీ, ఆడేదో వాగుతున్నాడు అని. బట్ నీకేంటంటే ఒక హోప్, వాడు హోప్ ఇచ్చాడు కదా, వాడు డబ్బులు మా తిరిగిస్తాము, నువ్వు స్క్రీన్ షాట్లు పెట్టావు అని అన్నావు కదా, సో వాడు ఇలా చేయడం వల్ల, నువ్వు స్క్రీన్ షాట్లను పెట్టడం వల్ల వాడు ఏమంటాడంటే, మేము ఫైట్ చేసాం, 2 రోజుల తర్వాత వస్తాడు నీ దగ్గరికి, మేము ఫైట్ చేసాం చాలాను, ఇంకా అది పోయినట్టే మనకి, don't worry, మేము ఇంకొక స్టాక్ వెతికాము, ఇది డెఫినెట్గా 100% పైన వెళ్ళిపోతుంది, సో ఇంతో కొంతతో స్టార్ట్ చెయ్యి, నీకు నేను చెప్తాను కదా, ఈసారి నీ ముందులా అవ్వదు, ఇది మంచి పేరున్నది అన్నట్టు కబుర్లు చెప్తాడు. ఇప్పటికైనా నీకు అర్థం కావాలి, నిన్ను వాడు చీట్ చేశాడు, నిన్ను వాడు మోసపరిచాడని. కానీ ఇప్పుడు నీ కోపం ఉంటుంది, నీ రేజ్ ఉంది, ఎందుకంటే నువ్వు డబ్బులు పెట్టావు పోయింది. కానీ నీకేంటంటే ఇక్కడే సంపాదించుకోవాలి, ఎక్కడ పోయిందో అక్కడే సంపాదించుకోవాలనే మార్గం మనకి చిన్నప్పటి నుంచి వింటున్నాం కదా. సో ఇక్కడే ఏదో పెట్టాలని చెప్పి మళ్ళీ వాడిని గుడ్డిగా నమ్మి ఎంతో కొంత పెట్టడానికి ప్రయత్నిస్తావు. సో ఇది ఒక సైకిల్. ఇప్పుడు ఏం జరిగిందో నేను చెప్తాను క్లియర్గా. నువ్వు స్క్రీన్ షాట్ ఫస్ట్ పెట్టావు కదా వాడికి, ఇగో నేను ఇన్ని కొన్నాను. సెకండ్ స్క్రీన్ షాట్ పెట్టావు, ఇగో మళ్ళీ ఇన్ని కొన్నాను. థర్డ్ స్క్రీన్ షాట్ పెట్టావు, మళ్ళీ ఇన్ని కొన్నాను అని. ఆ తర్వాత వాడు అమ్మేమన్నాడు, 90% పడిపోయాక సరే 10% ఉన్నది ఎంతో కొంత తీసేసుకుని డబ్బులు అని చెప్పేసింది. అది కూడా అమ్మేసింది, వాడు స్క్రీన్ షాట్ పెట్టావు కదా. వీడు ఎంతమంది చేత అయితే ఇలా చేయించాడో వాడి దగ్గర డేటా అంతా ఉంది. ఇప్పుడు ఇదంతా ఒక ముఠ బేసిక్గా. వీడి దగ్గర ఈ డేటాని తీసుకెళ్ళి వీళ్ళందరూ కలిసి రిగ్ చేసి కలిసి పడగొట్టేసిన స్టాక్ దగ్గరికి వాళ్ళు వెళ్తారు. వాళ్ళు వెళ్ళి, ఇదిగో నా రిసోర్సెస్ ఇంతమంది, నేను 100 మంది చేత ఇంత పెట్టించాను, 100 మంది చేత ఇంత అమ్మించాను, ఇప్పుడు నువ్వు నాకు ఇవ్వాల్సింది ఇంత అని చెప్పి వాడు కట్టువాడు మాట్లాడుకుని బ్యాక్ ఎండ్లో వాడు కట్టువాడు తీసుకుంటాడు. ఇక్కడ నష్టపోయింది నువ్వు, ఇక్కడ లాభాల్లో ఉన్నది వాడు, మాట వినేది నువ్వు, మాట నిన్ను నమ్మించి మోసం చేసింది వాడు. ఇలాంటి గ్రూపులు రోజుకి రోజుకి 10-15 ఈజీగా నేను నా ఉన్న సర్కిల్లో నేను చూస్తున్నాను. నేను చాలా చెప్తూ ఉంటాను ఆ గ్రూప్స్లో, రే పడిపోకండి ఇలాంటి వాటికి. అడ్మిన్స్ అందరూ కొంతమంది కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఇలాంటి గ్రూపులో అలాంటి పెట్టిన వాళ్ళందరినీ తీసేసి డిలీట్ చేయడం అంతా చేస్తున్నారు, which is good. So ఇలాంటి స్టాక్ మార్కెట్ గ్రూపులు వాట్సాప్, టెలిగ్రామ్లో మీరు కనుక ఉంటే వెంటనే బయటకు వచ్చేయండి, డబ్బులు పెట్టకండి. ఆల్రెడీ ఏమైనా పెట్టి రేపు ఎల్లుండో వాడు డబుల్ అవుతుంది ట్రిపుల్ అవుతుంది అని అన్నవన్నీ కూడా బయటకు వచ్చేయండి ఇప్పుడే అమ్మేసి. మీరు అలాంటివి అస్సలు పడిపోకండి, because ఇదో పెద్ద స్కామ్. ఇలాంటి స్కామ్స్లో రీసెంట్గా ఆంధ్రాలో ఒక అతను 53 లక్షలు పోగొట్టుకున్నాడు. నాకు తెలిసి కెనడాలో ఒక అతను $25,000 పోగొట్టుకున్నాడు, జస్ట్ because వాళ్ళు నమ్మాడు డబుల్ అయిపోతుంది ట్రిపుల్ అయిపోతుంది అని చెప్పి. నేను ఒక ఐడియా ఇస్తాను మీకు, స్టాక్ మార్కెట్లో నిజంగా డబ్బులు పెట్టాలనుకుంటే మీకు తెలిసిన కంపెనీల్లోనే పెట్టండి. ఎవడో చెప్పాడు కదా అని చెప్పి ఏదో చిన్న పెన్నీ స్టాకులు కొనేసి ఆ స్టాక్ రేపు 100 times 200 times అయిపోతుంది, నీ డబ్బు ఎంత అయిపోతుంది అని చెప్పి మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. మీకు పేరున్న కంపెనీలు, రిజిస్టర్ అయిన కంపెనీలు, మీరు మీ కళ్ళారా చూసిన కంపెనీలు, వాడి ఆఫీస్లో ఉన్న కంపెనీలు, అలాంటి వాళ్ళని నమ్మండి. అంతే తప్పితే ఎవడో ఏదో చెప్పాడు కదా అని చెప్పి ఏ స్టాకు ఏ షేరు రూపాయి కూడా పెట్టకండి, మీకు తిరిగి రాదు. ఇది మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీ ఫ్రెండ్స్ వైపు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్పండి. ఇది చాలా పెద్ద స్కాము. దీనివల్ల ఎంతోమంది వాళ్ళ సేవింగ్స్ పోగొట్టుకోవడం నాకు తెలుసు. నేను చాలా న్యూస్లు వింటున్నాను, చాలా పోస్టులు చదువుతున్నాను ఫేస్బుక్లో, వాటిల్లో వాళ్ళ డబ్బులు ఇలా పోయి ఇలా వాట్సాప్ స్కాముల్లో అని చెప్పి. సో దయచేసి వీటిలో మాత్రం డబ్బులు పెట్టకండి. మీరందరూ ఇది ఫాలో అవుతున్నారని వింటున్నాను. Be smart. మీకైనా క్వశ్చన్స్ ఉంటే కూడా నాకు మెసేజ్ చేయండి. I will try to help you. Thank you. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అప్పటిదాకా ShhGupChup.